సంఘములో ప్రభు తన యొక్క చిత్త ప్రకారంగా జరిగిస్తున్నటువంటి దేవాది దేవుణ్ణి మనమందరము కూడా మన యొక్క మదిలోనికి ఆహ్వానించవలసిన భద్రగా ఉంటూ ఉంటున్నాం. మన రెండు హస్తములు ప్రభు వైపు నిరాధారమైనటువంటి మమ్ములను కాపాడుచున్న దేవుడవు ప్రభువా, ఆది అంతమైనటువంటి దేవుడవు, పరిశుద్ధుడవు, పరిశుద్ధుడవు, పరిశుద్ధుడవు. సకల లోకములో ఉన్నటువంటి నాలుకలు మిమ్మల్ని కొనియాడుచు ఉంటున్నవి. ప్రతి గాత్రము మీ కొరకు వినియోగింపబడుచు ఉంటున్నది ప్రభు అని ప్రభు యొక్క సన్నిధిలో మనకి మనము సమర్పించుకుందాం. ప్రతి ఒక్కరము కూడా స్వరాన్ని విప్పి ప్రభుతో మాట్లాడదాం. ఆత్మను పొందుకున్న వారముగా, పరిశుద్ధాత్మ శక్తిని మనం ఆహ్వానించే వారముగా, వేనోళ్లతో మనం ఆయనను పొగిడిన ఆయన రుణాన్ని తీర్చలేనటువంటి మానవులమైనటువంటి మనలను ఆయన సరిచేసుకుని ఆయన యొక్క చిత్తానుసారంగా మనల్ని వినియోగించుకునేలాగిన అందరము కూడా ప్రభు యొక్క పాద సాన్నిధ్యంలో ముందు సాగిపోదాం. అందరము కలిసి స్వరము విప్పి కోయిన వారితో, రాజా నీ భవనములో మేము నివసించడం మాకెంతో ఆశీర్వాదం ప్రభు అనేటువంటి గానముతో ప్రభువుని కొనియాడదాం. Thank you, thank you Lord, hallelujah. అందరము కూడా చప్పట్లు కొడుతూ పరిశుద్ధాత్మ దీవెనల కొరకు అందరము ముందుకు సాగిపోదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభువా. రాజా నీ భవనములో రేయి పగలు వేచి ఉందును.
యేసు రాజా నీ భవనములో రేయి పగలు వేచి ఉందును. నిన్ను స్తుతించి ఆరాధింతును.
ఆరాధన నీకే.
అవును.
రాజా నీ భవనములో రేయి పగలు వేచి ఉందును. యేసు రాజా నీ భవనములో రేయి పగలు వేచి ఉందును. నీ నివసించు దేవా
ప్రేమించగానే ఇది అయిపోయింది.
ఆరాధన నీకే. నివసించు దేవా ఆరాధన నీకే.
అవునయ్యా, మీరే ఆరాధనకు యోగ్యుడవు ప్రభువా. మేము నిమిత్తమాత్రులము ప్రభువా. మా స్వరము మీ యొక్క సన్నిధిలో వినిపించాలనేదే నా ప్రభు మీరు ఇష్టమైనటువంటి మీ కోరిక అయి ఉంటున్నది మా తండ్రి.
హల్లెలూయా.
మీ కోరికను సిద్ధింపచేయవలెనంటే మానవ హృదయములు పలు విధాలుగా తపిస్తూ ఉంటున్నవి. అంతలో కనబడి అంతలో మాయమయ్యేటువంటి ఆవిరి లాంటి మా బ్రతుకులను తెప్పరిల్ల చేస్తున్న దేవుడవు మీరే స్వామి. మీరు లేని జీవితము వ్యర్థము ప్రభువా. మీరు లేని బ్రతుకు బ్రతుకే కాదు ప్రభువా. మీరు లేనటువంటి మా కుటుంబాలలో మీ కొరకు మా యొక్క ద్వారాలను తెరవడానికి కృపను దయచేయమని అడుగుతున్నాను. స్వస్థత మాకు కావాలయ్యా. మా హృదయం ఘోరమైనటువంటి వ్యాధితో కూడి ఉన్నటువంటి హృదయం కాదు. మాలో దాగి ఉన్న రాతి గుండెను తీసివేయండి ప్రభువా. మాంసపు గుండెను దయచేయండి. మీరు వచ్చుచున్న దేవుడు, మీరు రాకడ సమీపము ప్రభువా. మీరు వచ్చే సమయానికి ప్రతి నాలుక మిమ్మల్ని స్తుతించాలి అని, ప్రతి నాలుక మీ సన్నిధిలో ప్రభువా మేము నా తండ్రి ప్రభువే యేసుని ఒప్పుకోవాలనేటువంటి సత్యమును గ్రహించిన వారు.
హల్లెలూయా.
మేమందరము మీ కొరకు
పరిశుద్ధుడు.
మేము మీ కొరకు జీవించాలి ప్రభువా. మాకు మేము కాదు, లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబమే. కానీ మా తండ్రి, అటు డాంబికమైనటువంటి హృదయాలు మార్చగల సమర్థుడవు మీరే. మా స్తుతిపై ఆసీనుడైన దేవుడవు కనుక మిమ్మల్ని మాత్రమే కీర్తించడానికి, మిమ్మల్ని మాత్రమే స్తుతించడానికి, మిమ్మల్ని మాత్రమే ఘనపరచడానికి కృపను దయచేయమని అడుగుతున్నాం. మా మాటలు, మా హృదయ ధ్యానము మీకు అంగీకారములుగా ఉండాలి ప్రభువా. మీరు లేని జీవితము జీవితమే కాదు అని మీరు సెలవిస్తున్నారు కనుక మా తప్పిదములను మేము ఒప్పుకొని ప్రభువా, ఈ కడవరి దినాలలో మేమందరము నా తండ్రి మీ పాద సన్నిధిలో మాకు మేము కనపరుచుకోవాలి. మాలో దాగిన ప్రతి రహస్య పాపము విడిచిపెట్టాలి. నీతిని యథార్థతను కలిగి జీవించాలనేదే మా ప్రభా మీ చిత్తమై ఉంటున్నది కనుక మేమందరము ప్రభా మీ సిలువ చెంతకు చేరి మా కలుషములను కడుక్కొని ప్రభు పవిత్రత కలిగినటువంటి హృదయం కలిగిన వారముగా, పవిత్రమైన పెదవులు కలిగిన వారముగా యెషయా భక్తుడు అంటూ ఉంటున్నాడు, నా పెదవులను కారుచిచ్చుతో కాల్చమని. మా పాప పెదవులను కాల్చివేసి మా నోటిని సరిచేసి మిమ్మల్ని మాత్రమే మా నోటితో ఒప్పుకునేటువంటి కృపను దయచేయండి. మిమ్మల్ని మాత్రమే ప్రేమించాలయ్యా. లోకంలో మేము దేనిని ప్రేమించక మిమ్మల్ని మాత్రమే ప్రేమిస్తూ మిమ్మల్ని హత్తుకొని జీవించేటువంటి కృపను దయచేయమని అడుగుతున్నాం. ప్రేమించేదా యేసు రాజా.
నిన్నే ప్రేమించెదా, ప్రేమించెదా యేసు రాజా, నిన్నే ప్రేమించెదా, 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 ప్రేమించెదా. నా పాపములు నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే
నీవే నా రాజువయ్యా, నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా,
అందరు యేసయ్యా యేసయ్యా యేసయ్యా.
కొండలలో లోయలలో అడవులలో ఎడారులలో నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా, నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా యేసయ్యా,
అందరం చప్పట్లు కొడతాం. అవసరం చప్పట్లు కొడతాం. అవసరం అవసరం అవసరం.
నిన్నే కొలవాలి మా తండ్రి, నిన్నే స్తుతించాలి ప్రభు. నీవు మాత్రం తప్ప ఆరాధనకు యోగ్యుడు లోకములు ఎవ్వరూ లేరు నా తండ్రి. మీ పాద సాన్నిధ్యములో నిత్యమును ఆనందమును సంతోషమును సమాధానమును మా కొరకు దాచిన దేవా, మీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాము. ప్రార్థించుకుందాము. మన మధ్యలో ఉన్న ప్రశాంతి ప్రార్థనగా నడిపిస్తుంది.
స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా. మహాకనికరము కలిగిన మా యేసు స్వామి, నీ బంగారు పాదాలకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు ప్రభా. ఇదిగో ప్రభా, మా గడిచిన దినాలని నీ సజీవమైన రెక్కల కింద దాచిన దేవా, నీకు స్తోత్రాలు ప్రభా. ఇదిగో ప్రభా, ఇలా నీ సన్నిధానంలో కూడి నిన్ను స్తుతించున్నామంటే కేవలం నీ కృప ప్రభా. నీ కృప లేనిదే ఇలా నీ సన్నిధిలో మేము ఉండము ప్రభా. ఇదిగో ప్రభా, ఇంతవరకు ప్రభా పాటలేందు ఆరాధన ప్రభా, ప్రతి ఒక్క విషయంలో మీరే తోడై ఉన్నారు నమ్ముచున్నాను ప్రభా. ఇక జరగబో విషయంలో ప్రభా మీరే తోడై ఉండమని ప్రభా, వాక్యము వెతబోచుండగా ప్రభా ఇంకా ఏడంతల ఆత్మను దయచేయమని ప్రభా. మరి మేము మనసు సంపూర్తిగా ప్రభా ఆ వాక్యం విని నీ అందు ప్రభా నీకు మహిమకరంగాను మాకు మేలుకరంగాను మేము ఉండేటట్లు మీ కృపను మాకు దయచేయమని ఈ చిన్న ప్రార్థన సన్నిధానంలో చేర్చుకుంటారని నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి.
ఆమేన్.